అనుకోండి, మామూలు స్పీడ్లోనే ఇసుకుంది, స్కిడ్ అయి పడ్డారు, వర్షం వచ్చింది, గొయ్యి ఉండి కింద పడిపోయారు. ఇప్పుడు భర్ భార్య పడిపోయింది అనుకోండి, భర్తకి దెబ్బలు తగిలేవు, భార్య ఏమంటది? ఏమంటది? పడినోళ్ళు చెప్పరేంటి? మీరెవరు పడలేదు, మీరెవరు భర్తలతో పోలేదు, మీరు చెప్పొద్దండి. పడినోళ్ళు సైలెంట్గా ఉన్నారు వెనక. పడినోళ్ళు ఏమంటారు? అమ్మా ఏంటమ్మాయి ఎక్కడ తగిలింది? ఇదిగో చేయి తగిలిందండి, కాలు తగిలిందండి, లేలేకపోతున్నానండి. ఇప్పుడు భర్త అమ్మా అని భార్య అంటే ఏంటమ్మాయి, నేను నిన్ను బండి మీద కూర్చోబెట్టుకుని పోతున్నాను, పడిన తర్వాత అయ్యా అని నన్ను అనాలి కానీ మీ అమ్మ ఎక్కడో ఊర్లో ఉంటే అమ్మా అని అంటావేంటి? సహాయం చేసేది నేనే, హాస్పిటల్కి తీసుకెళ్ళేది నేనే, బాగాలేకపోతే చూసుకునేది నేనే, అన్నీ చేసేది నేనే, నువ్వు అమ్మ అంటావేంటి, నన్ను తలంచట్లేదేంటి అని అంటాడా? అన్నాడు. ఇప్పుడు ఒకవేళ ఇద్దరు స్కూటర్ మీద పోతున్నప్పుడు భార్య భర్తలు ఇద్దరు కింద పడ్డారు, కానీ భర్తకు మాత్రం దెబ్బలు తగిలాయి, భార్యకు దెబ్బలు తగలేదు అనుకో. ఇప్పుడు భర్త ఏమంటాడు? అమ్మా. ఇప్పుడు భార్య ఏమంటది? ఏంటండి నన్ను పక్కన పెట్టుకుని మీ అమ్మని కలవరిస్తున్నారు, నీకు సహాయం చేసేది నేనే, చేయి బాగలేకపోతే చూసేది నేనే, భోజనం హెల్ప్ చేసేది నేనే, నీళ్ళు స్నానం చేయించి చూసుకునేది నేనే, అన్నీ నేనే చూసుకుంటున్నాను, ఎక్కడో ఉన్న మీ అమ్మగారిని కలవరిస్తారు, అమ్మా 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 అంటారంటే భార్య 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 అనొచ్చుగా. అమ్మా is a human language. చేతులు, కాళ్ళు, పళ్ళు, వెన్నపూస ఇవన్నీ ఎరిగినప్పుడు వచ్చే భాష ఏంటంటే అమ్మా. హృదయం విరిగినప్పుడు వచ్చే భాష ఏంటంటే ప్రభువా, లార్డ్ who art thou. ఇప్పుడు నేను ముందుకు వెళ్ళకమునుపు ఒక ప్రశ్న అడగొచ్చా? మనకి ఈ రెండు భాషలు ఏ భాష వచ్చు? Human language or divine language? మానవ భాష అయితే అమ్మా అమ్మా అమ్మా, దైవిక భాష అయితే ప్రభువా నీవెవడవు. ఇప్పుడు గుర్తొచ్చాను నేను ఎవడు? ఇప్పటిదాకా నేను గుర్తు రాలేదా? యూదుడని అయినా గుర్తు రాలేదా? గొప్పవాడైనా నేను గుర్తు రాలేదా? ఇలాగ బహుశా దేవుడు ఆయనతో తర్కించడానికి ప్రయత్నం చేయలేదు. వెంటనే జవాబు చెప్పాడు, నీవు హింసిస్తున్న యేసు. ఆయన జీవితం మార్చబడింది. మరలా ఇప్పుడు అన్నాడు, Lord what will have what wilt thou have me to do? ప్రభువా నేనేం చేయాలని నీవు కోరుతున్నావు. ఆ భాష మార్పు ఎలాగొచ్చిందో చూడండి. హృదయం విరిగిపోతే ఎలాగ భాష వస్తుంది? హృదయం విరిగిన వారికి భాష రాదు. అందుకే చేతులు కాళ్ళు అన్నీ ఇరిగిపోయిన వాళ్ళు అమ్మ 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 అంటుంటారు, కానీ ప్రభా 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 పొరపాటు కూడా అన్నారు. పౌలు.